హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Moms food eating kids. ఇలా ఒకసారి నేను చూపించినట్టు చేపల పులుసు చేయండి. ముక్క కాదు కదా, దాంట్లో ఉండే పులుసు కూడా మిగిల్చరండి, అంత బాగుంటుంది ఈ చేపల పులుసు. ఇలా చేసుకున్న చేపల పులుసు కనీసం రెండు రోజులైనా పాడవకుండా ఉంటుందండి. ఈ చేపల పులుసు రైస్, రోటీ, చపాతీ, రాగి సంగటి అలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముక్క లోపల వరకు సాఫ్ట్గా ఉడికి అసలు చిదురు అనేది కాకుండా చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు కోసం ఇక్కడ నేను ఒక కేజీ చేపల్ని తీసుకున్నానండి. ఇవి క్లీన్ చేసిన తర్వాత ఒక కేజీ ఉన్నాయి. నీట్గా కల్లుప్పు వేసి బాగా కడుక్కొని ఒక మూడు నాలుగు సార్లు నీళ్ళతో కడుక్కొని పక్కన పెట్టుకోండి, నీళ్ళన్నీ వడిచిపోయే వరకు. తరువాత ఈ చేప ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక టీ స్పూన్ కల్లుప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. మీ దగ్గర ఈ కల్లుప్పు లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పు కారాలు ఈ ముక్కలకు బాగా పట్టేటట్టు ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకోండి. తర్వాత పైన ఒక మూతను పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక గిన్నెలోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకోండి. ఒక యాభై గ్రాముల వరకు ఉంటుంది అనుకుంటా. దీన్ని శుభ్రంగా కడుక్కొని ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది. తర్వాత ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని దీన్ని కూడా ఒక అరగంట నానబెట్టుకోండి. ఈ చింతపండు చేపలు బాగా నానేలోపు దీనిలోకి కావలసిన కూరగాయలు అలాగే మసాలా పేస్ట్ చూద్దామండి. ఇక్కడ నేను ఒక చిన్న ఉల్లిపాయలు ఒక ఏడు తీసుకున్నాను. అలాగే ఒక పది పొట్టు ఒలిచిన వెల్లుల్లిపాయలు, ఒక మీడియం సైజ్ టమాటా, రెండు పండు మిరపకాయలు, మీ దగ్గర లేకపోతే పచ్చిమిర్చి వాడుకోండి. ఒక చిన్న అల్లం ముక్క తీసుకోండి. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం ఇలాగా ఒక కడాయిని తీసుకొని ఒక నాలుగు టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక చిన్న దాజ్ దాల్చిన చెక్కని ఇలాగ తుంచి వేసుకోండి. ఒక నాలుగు లవంగ మొగ్గలు, ఒక రెండు యాలుక్కాయలు వేసుకొని మంటని సిమ్లో పెట్టేసి ఈ మసాలా దినుసులన్నీ మంచి వాసన రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మసాలా దినుసులు ఇలా వేగిపోయిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై చేసి స్టవ్ ఆపేసి వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని వీటిని ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. తర్వాత దీనిలోకి అవసరమైనన్ని నీళ్లు వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. బరక అనేది అసలు ఉండకూడదు. గసగసాలు కూడా మెత్తగా అయిపోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉండాలి మసాలా పేస్ట్ అనేది. ఇప్పుడు ఈ చేపలు ఫ్రై చేసుకోవడానికి ఇక్కడ నేను ఐరన్ కడాయిని పెట్టుకున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే నాన్ స్టిక్ది పెట్టుకోండి, అల్యూమినియంది మటుకు వాడొద్దు, అతుక్కుపోతాయి. ఇప్పుడు కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని ఇలాగా కడాయిలోకి పెట్టుకోండి. ఫ్రీగా ఎన్ని పడతాయో అన్నీ పెట్టండి, ఎక్కువ పెట్టొద్దు, విరిగిపోతాయి కదిలిచ్చేటప్పుడు.
ఇలా పెట్టుకొని పైన మూతను పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నిమిషాలు ఒక సైడు ఫ్రై చేసుకోండి. తరువాత ఒక అట్ల కాడతోటి నిదానంగా రెండో వైపుకి తిప్పుకోవాలి. ఎలా అంటే అలా తిప్పొద్దు, ముక్క అనేది విరిగిపోతుంది. సాఫ్ట్గా ఉంటాయి కదా కొంచెం చేపలు. ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు మళ్ళీ రెండో వైపు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ మరీ ఎర్రగా కాల్చాల్సిన పని లేదండి, ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇలాగే మిగతా చేప ముక్కల్ని కూడా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ తక్కువైతే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిగతా చేప ముక్కల్ని కూడా ఇలాగే వేయించి మొత్తం తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కూర కోసం ఇలాగా ఒక వెడల్పుగా ఉండే కడాయిని తీసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, లేకపోతే నీచు వాసనలాగా అనిపిస్తుంది. అలాగే చేపలు వేయించిన తర్వాత మిగిలిన నూనె కొంచెం ఉంది, అది కూడా వేసేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటమనే వరకు ఫ్రై చేయండి. ఆవాలు జీలకర్ర ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసుకున్న ఉల్లిపాయల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఇలాగా మంచిగా రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోకపోతే కూర అనేది తీపి వస్తుంది ఉల్లిపాయల వల్ల. అందుకని ఉల్లిపాయలు బాగా రంగు వచ్చే వరకు ఫ్రై చేయండి. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒకటిన్నర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక్క నిమిషం ఈ అల్లం వెల్లుల్లి పేస్టు వేగనివ్వండి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ కలుపుకొని అంతా దీనిలోకి తీసుకున్న టమాటాని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పండు మిరపకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత పైన మూతను పెట్టేసి టమాటాని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. టమాటా ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక రెండు టీ స్పూన్లు కారం వేసుకోండి ఫస్ట్. తర్వాత మళ్ళీ చూసి వేసుకుందరు, ఒకేసారి వేసేసుకోవద్దు. ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా ఉప్పు కారాలు బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దీనిపైన మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మసాలాలో నుంచి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేయండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు ఇలా నాని ఉంటుంది కదండి, మీకు చూపించడానికి ఇక్కడ నేను గ్లాస్ కొలతతోటి చూపిస్తున్నాను. చిక్కగా ఉండే ఒక రెండు గ్లాసుల చింతపండు గుజ్జుని వేసుకోండి. వేసుకొని ఈ మసాలా చింతపండు గుజ్జు అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత పైన మూతను పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోండి.
ఇలాగా బాగా రెండు మూడు నిమిషాలు చింతపండు గుజ్జు బాగా ఉడికిన తర్వాత ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మిక్సీలోకి ఒక గ్లాస్ నిండా నీళ్లు పోసుకొని ఇలాగా పోసుకుంటున్నానండి. అలాగే గ్రేవీ కోసం ఇక్కడ నేను ఒక మూడు గ్లాసుల నీళ్లు పోసుకున్నాను, మళ్ళీ ఎక్స్ట్రాగా మొత్తం నాలుగు గ్లాసుల నీళ్లు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి రుచి చూసుకోవాలి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. నాకు ఇక్కడ ఉప్పు తగ్గింది, అలాగే కొంచెం కారం తగ్గింది, అందుకని ఒక టీ స్పూన్ ఉప్పు ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను. మీ రుచికి సరిపడా ఉప్పు కారాలు అనేవి ఇదే టైంలో వేసేసుకోండి. వేసుకొని ఇలా కలుపుకొని నాకు ఇక్కడ కొంచెం పులుసు అనేది చిక్కగా అనిపించింది, అందుకని ఇంకొక గ్లాస్ నీళ్ళు పోసుకున్నానండి. మీ చిక్క మీకు పులుసు అనేది ఎంత చిక్కగా లేదా పలచగా కావాలంటే అలా వేసుకోండి, నీళ్ళు సరిపోతుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పులుసుని బాగా ఒక మూడు నాలుగు నిమిషాలు మరిగించండి. పులుసు ఇలా బాగా ఉడికిన తర్వాత వేయించి పెట్టుకున్న చేప ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. ఇలా అన్నీ నిదానంగా వేసుకున్న తర్వాత గెరిటె పెట్టి అసలు తిప్పొద్దండి చేపల కూరకి. ఇలాగా గిన్నెను పట్టుకొని ఇలా ఊపాలి అంతే, గెరిటె మాత్రం పెట్టొద్దు, ముక్క అనేది చిదురైపోతుంది. ఇలాగా తిప్పుకున్న తర్వాత పైన మూతను పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ మళ్ళీ కదుపుకుంటూ ఉడికించుకోవాలి ఒక ఐదారు నిమిషాలు అంతే, ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇలాగా మళ్ళీ కదుపుకున్న తర్వాత పైన మూతను పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఉడికించుకోండి. ఆయిల్ అనేది ఇలా పైకి తేలిన తర్వాత ఈ టైంలో స్టవ్ ఆపేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకుంటే అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ చిక్కటి గ్రేవీతో చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా గ్రేవీ ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకోండి. చల్లారిపోయిన తర్వాత కూడా చిక్కబడకుండా చాలా బాగుంటుంది. ఇలా మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. ఇలా ట్రై చేసి నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. Thanks for watching.